సంక్రాంతి పిండి వంటల్లో మేము ఈరోజు చేసుకుంటున్నాము కొబ్బరి బూరెలు. దానికోసం అమ్మ ముందుగానే ఒక 24 అవర్స్ రైస్ అయితే నానబెట్టి, కడిగి, వాష్ చేసి జస్ట్ అట్లా పిండి ఆడిచ్చి తడిపిండి పెట్టుకుందన్నమాట. మేమైతే పాకంకి రెడీ చేసుకుంటున్నాము. అరిసెల పాకం ఎట్లా చేసుకుంటామో అట్లానే, కాకపోతే కొంచెం లేతగా చేసుకుంటున్నాం అన్నమాట. నేనే ఎక్స్పర్ట్ పాకం పట్టడంలో. అమ్మ చెక్ చేస్తున్నారు, నేను పాకం పడుతున్నాను. సరే అని చెప్పేసి ఇక్కడ చూసుకుంటున్నాం కదా. తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా పిండి అయితే పాకం రెడీ అయిపోయింది, లేత పాకం దాంట్లో వేసేసుకుంటున్నాం. దానికంటే ముందు దీంట్లో కొంచెం నెయ్యి, అలాగే ఇలాచీ పౌడరు, అలాగే కొబ్బరి ముక్కలు చిన్న చిన్నగా చాప్ చేసి వేసుకోవాలన్నమాట. అది కూడా గీలో ఫ్రై చేసుకొని వేసుకోవాలి. అప్పుడైతే టేస్ట్ ఎంత బాగుంటాయో, మనం తింటూనే కొద్దీ మధ్య మధ్యలో అక్కడక్కడ తగులుతూ ఎంత టేస్ట్ వస్తాయంటే ఈ కొబ్బరి బూరెలు అరిసెల కంటే సూపర్ టేస్ట్ ఉంటాయన్నమాట. చూసారు కదా ఎన్ని కాల్చేసుకున్నామో. ఇంకా చాలా లేతగా ఉంటుంది పాకం అయితే, జాగ్రత్తగా తట్టేసుకొని వేసేసుకుంటూ ఉండాలి. ఎంత మంచిగా పొంగాయో. అవును, మీరేమేం పిండి వంటలు చేసుకున్నారు? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం.